গ্লোরিয়া গ্লোরিয়া বলগారో ওয়াও গ্লোরিয়া গ্লোরিয়া বলগారో গ্লোরিয়া ఈ నమస్కారం ఈరోజు మహాత్మా జ్యోతిరావు పిల్ల గారి వర్ధంతి కార్యక్రమాన్ని మన తాడేపల్లి పార్టీ ఆఫీసులో నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్సీ గారు అభిరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది పెద్దలు పార్టీ నాయకులు కార్యకర్తలు నాయకులు అందరూ పెద్దలందరూ ఈ కార్యక్రమానికి రోజు విచ్చేశారు ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను జ్యోతిరావు పూలే గారు ఏ రకంగా ఆయన స్వతంత్ర సమర యోజనలో కానీ అలాగే మహిళా ఉద్దరణ మహిళా ఉద్దరణలోన ఆయన ఏ రకంగా మహిళలకి ప్రోత్సాహాన్ని కల్పించారు అని అంటే సావిత్రూలే గారు జ్యోతిరావు పూలే గారి సతీమణి ఆమెని ఆ రోజుల్లోన మహిళలకి విద్య అన్నది లేదు విద్య అన్నది కల్పించాలి అని అంటే ఒక మహిళ విద్యావేత్తగా ఉంటేనే ఆ మహిళ దగ్గరికి మిగతా మహిళలు వచ్చి విద్యను అభ్యసిస్తారు అన్న ఒక విధానాన్ని ముందుకు తీసుకొచ్చి జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిరావు పూలే గారిని విద్యావేత్తగా ఆమెను తయారు చేసి ఆమెకి విద్యని నేర్పించి ఆమె ద్వారా మిగతా మహిళలకి విద్యను నేర్పించిన వ్యక్తి జ్యోతిరావు పూల గారు ఎందుకంటే సమానత్వం అన్నది లింగ భేదం అన్నది ఉండకూడదు అన్న ఒక మంచి ఉద్దేశం ఆ రోజుల్లో జ్యోతిరావు పూలే గారు తీసుకురావటాన్ని ఈ రోజు ఇంతమంది మహిళలు అన్ని రంగాల్లోనూ ముందున్నారు అనంటే దానికి మొదటి బీజం వేసిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు ఆ రోజు ఆయన వేసిన బీజం ఈరోజు దేశ ప్రధాని నుంచి అన్ని రంగాలలోనూ ఈరోజు మహిళలు ముందున్నారు బయటకు వచ్చారు అని అంటే ఈ మహనీయురు జ్యోతిరావు పూలే గారు ఆ రోజు వేసిన విత్తనం అని నేను తెలియజేసుకుంటున్నాను ఇంత ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు నన్ను కూడా భాగస్వామ్యం చేసిన పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను పెద్దలు రామారెడ్డి గారిని మాట్లాడగా కోరుతున్నాం మహాత్ముడు జ్యోతిరావు పూలే గారి పద్ధతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎమ్మెల్సీ రెడ్డి గారు అట్లాగే విజయవాడ నగర మేయర్ భాగ్యలక్ష్మి గారు అట్లాగే టి అనుబంధ విభాగాల అధ్యక్షులు ప్రజలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా సోదరులరా పోలీస్ ఇవాళ కాదు పద్దెనిమిది వందల నలభై చిల్లల్లోనే ఆయన మహిళలు కూడా విద్య కావాలి మహిళలు కూడా సమ సమాజంలో అభివృద్ధి చెందాలి ఈ కులమతాలు కూడా వాటి మీద కూడా వ్యతిరేకంగా పోరాడిన మహానుభావుడు జ్యోతిరావు పోలే అంటే రమారామి నూట డెబ్బై ఐదేళ్ల క్రితమే ఈ ఉద్యమం ప్రారంభమైంది కాలక్రమేణ మన స్వతంత్రం సంపాదించుకోవడం స్వతంత్రం సంపాదించుకున్న తర్వాత కూడా ఇప్పుడు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయిపోయినాయి ఇప్పుడు ఇవాళ ఈ స్థితికి కారకులైన అలాంటి మహానుభావులు ఎందరో ఉన్నారు వాళ్ళలో ప్రప్రథముడు మన భారతదేశం గర్వించదగ్గ నాయకుడు జ్యోతిరావు పూలే గారు అట్లాగే దానికి అనుసంధానంగానే కాలక్రమేణా వస్తున్న రాజకీయాల్లో ఆ మహానుభావులు బీజం వేస్తే ఆ రోజున మన రాజశేఖర రెడ్డి గారు వచ్చే టయానికి వచ్చేప్పటికీ అందరికీ ప్రతి వాళ్ళకు కూడా చదువు అందుబాటులో ఉండాలి ప్రతి పేదవాళ్ళు కూడా చక్కగా చదువుకోవాలి ఎందుకంటే అప్పటి ఇప్పటికే కార్పొరేట్ వ్యవస్థ వచ్చింది విద్యా వ్యవస్థలో ఇవన్నీ కూడా రూపు మాపాలి అంటే ప్రభుత్వ పరంగా విద్యను అభివృద్ధి చేయాలనే ముఖ్య ఉద్దేశం చేత మహానుభావుడు ఫీజు రియంబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు పెట్టారు దాని పర్యవసానం తర్వాత వచ్చిన మన ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిందండి స్కూల్ బ్రహ్మాండంగా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ప్రతి వాళ్ళకు కూడా ముప్పై వేల వరకు నేను ఫీజు రియంబర్స్మెంట్ చేస్తానంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు వాళ్ళు కాలేజీ వాళ్ళు ఎంత ఉంటే అంత ఫీజు రీఎంబర్స్మెంట్ చేస్తా దానికి తోడుగా పాకెట్ మనీ కూడా నేను ఇస్తాననే లెక్క తీసుకొచ్చి విద్యాభివృద్ధికి సమాజ అభివృద్ధికి సమాజంలోని కులవ్రతాలకి అన్నిటికీ కూడా అందరూ చిన్నవాళ్ళు కూడా పెద్దవాళ్ళు కావాలనే దృక్పథం మన భారతదేశం మొత్తం మీద కూడా ఈ పథకాలను తీసుకొచ్చిన మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాని తర్వాత ఇంకా ఎక్కువగా ఒక మాట అన్నారు ఆయన మా నాయన ఒక అడుగు ముందు అడుగు వేస్తే నేను రెండు అడుగులు ముందు ముందుకేస్తా అన్నాడు ఆ విధానంగానే ఇవాళ బ్రహ్మాండమైన సంస్కరణ కార్యక్రమాలు విద్య మీద వైద్యం మీద అలాగే రైతుల మీద వీటన్నిటికి గొప్ప గొప్ప రివల్యూషనరీ కార్యక్రమాలు తెచ్చుకో తీసుకొచ్చిన మహానుభావులు రాజశేఖర రెడ్డి గారు ఆయన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ఇవన్నీ కూడా మన మనంలోనే పెట్టుకొని ఈ పెద్దవాళ్ళు చేసిన త్యాగాలు ఆ రోజులు వేసిన బీజాలు ఇప్పటికీ అసంపూర్తిగా ఉన్నాయి కాబట్టే మన నాయకులు కొంచెం ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు దానికి మనం అందరం కూడా సహా సహాయ సహకారాలుంచాలి ఇవాళ అందరిలో కూడా ఈ విధమైన ఆలోచన రావాలి పేద బడుగు బలహీన వర్గాల వాడు ఎక్కడేదో కులా మతాలని కూడా కాదు ఒక్కటే ఒక్కటే దారం వీటి మధ్య ఉన్నవాడు లేనివాడు లేనివాడు కూడా విద్యని అతి చౌకుగా అందజేసే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిన ఈ వ్యక్తిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ తెలియజేస్తూ మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్దామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు ఈ కార్యక్రమం పురస్కరించుకొని మల్లాది కృష్ణు గారు మాట్లాడమని కోరుతా ఈరోజు పూలే గారి వద్దంతి సందర్భంగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రెడ్డి గారు విజయవాడ మేయర్ గారు అలాగే ఇతర ప్రముఖులు పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మా ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి మన పార్టీకి కూడా పూలే గారి లక్ష్యాలు సిద్ధాంతాలు ఆశయాలు ఒక ఎజెండాగా పెట్టుకుని అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన అడుగుదాడల్లో నడిచినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే లీడర్ ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పని మనం గర్వంగా చెప్పచ్చు ఎందుకంటే ఆయన మహిళలకి అభ్యసించాలి మహిళలు బాగా చదువుకోవాలి మహిళా సాధికారత ద్వారానే సమాజం బాగుపడుతుందని చెప్పని కలగదన్నటువంటి వ్యక్తి అంత మాటని ఆ సిద్ధాంతాన్ని మనం ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు మహిళా సాధికారతని ఏ రాష్ట్రంలోనూ జరగనంతగా పేదరికాన్ని పోగొట్టడానికి మహిళలు చదువుకోవడానికి మహిళలు ఆర్థిక ప్రగతి సాధించడానికి మహిళలకి రాజ్యాధికారం ఇవ్వడానికి కృషి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పచ్చు దీంతో పాటు విద్య ఈ రాష్ట్రంలో రామారామి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు గత ఐదు సంవత్సరాల్లో విద్య కోసం చిన్నప్పటి నుంచి ఎల్కేజీలో జాయిన్ అయితే డాక్టర్లు ఇంజనీర్లు అయ్యేంత వరకు కూడా ఉచిత విద్యను అందించి ఫీజు ఫీజును రియంబర్స్ చేసి జగనన్న విద్యా దీవిన వసతి దీవిన లాంటి కార్యక్రమాల ద్వారా ఆంధ్రప్రదేశ్లో విద్యని ముందుకు తీసుకెళ్లినటువంటి ప్రభుత్వం పార్టీ నాయకుడు కూడా మన లీడర్ అని చెప్పిన కూడా ఈ సందర్భంగా మనం చేసుకున్నారు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల వారి యొక్క ఆశయాల్ని తూట్లు పొడిస్తా ఉంది అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పని బీసీ నాయకుల మీద అక్రమ కేసులు బీసీల మీద అక్రమ బనాయించి కేసులు బనాయించడం జైలుకు పంపించడం పూలే గారి సిద్ధాంతాలకి ఆశయాలకి లక్ష్యాలకి వ్యతిరేకంగా ఆయన సిద్ధాంతాన్ని తూట్లు పడుస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని సాగ నంపేంత వరకు కూడా పూలే గారి సిద్ధాంతాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాలి అని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఆయన యొక్క లక్ష్యాలకి సిద్ధాంతాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా పునరంకితం కావాలి అని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను ఇప్పుడు గౌరవ ఎమ్మెల్సీ గారు లాల్ అప్పారెడ్డి గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నాం జ్యోతిరావు ప్రజాస్వామ్యాన్ని కావాలని కోరుకునేవారు సమాజంలో అసమానతలు లేకుండా ఉండాలనే ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున జరుపుకున్నటువంటి పరిస్థితి వాళ్ళు చూస్తూ ఉన్నాం మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రారంభించే రోజు నుంచి కూడా పీత నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ రోజున పీలే గారు ఏ ఆలోచనలతో అయితే ఏ ఆశయాలతో అయితే సమాజంలో మార్పు కోసం ఆయన ప్రయత్నం చేశారు ఆయన ఆలోచనల్ని ఆశయాలని పునాదిగా చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం నిజంగా వాళ్ళ చరిత్ర పీలే గారి చరిత్ర చూస్తూ ఉంటే ఈ దేశానికి స్వాతంత్రం రాకముందే దేశంలో ఉన్నటువంటి అంటరాని తనపైన కానీ దేశంలో ఆ రోజున ఉన్నటువంటి విద్యకు సంబంధించి మరీ ముఖ్యంగా మహిళల్ని విద్యకి దూరం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉద్యమలాగా తన భార్య సావిత్రి పూలే గారితో కలిసి ఆ రోజు దేశవ్యాప్తంగా మహిళలు చదువుకోవడానికి అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితులు దాంతోపాటుగా సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని తొలగించడం కోసం పెద్ద ఉద్యమే చేపట్టి ముందుకు సాగినటువంటి పరిస్థితులు అవన్నీ కూడా చూస్తూ ఉంటే నిజంగా అనిపిస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రారంభించిన తర్వాత ఆయన చేసినటువంటి ప్రతి కార్యక్రమం మరీ ముఖ్యంగా ఆయన ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి పరిస్థితుల్లో కూలే గారు ఆశించినట్లుగా విద్యకు సంబంధించి అత్యంత ప్రాధాన్యత బహుశా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలా ఆ చదువు ద్వారానే పేదరికం తొలగిపోతుందని సమాజంలో అసమానతలు తొలుగుతాయని కులాలు మతాలు ప్రాంతాల మధ్య విద్వేషాలు పూర్తిగా అవుతాయనే ఆలోచనతోనే ఆయన విద్యకు అత్యంత ప్రాధాన్యత పేదవాడు సైతం కూడా ఇంగ్లీష్ నుంచే చదువుకోవాలా అది ఎల్కేజీ నుంచి యూకేజీ నుంచే ప్రారంభం కావాలా ఏ పేదకి వెళ్ళినా కూడా ఏ ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా కూడా తెలుగువాడు తన శక్తి సామర్థ్యాలతో చదువుతో జీవితాన్ని కొనసాగించే విధంగా జీవితంలో స్థిరపడే విధంగా వాళ్ళకు కావలసినటువంటి వాళ్ళ భవిష్యత్తు కావలసినటువంటి చదువుని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు మహిళలకు సంబంధించి ఇందాక పెద్దలు చెప్పారు ఏ రాష్ట్రంలో కూడా లేదు యాభై శాతం బైచులకు ఈ రాష్ట్రంలో ఆర్థికంగా సామాజికంగా రాజ్య రాజకీయంగా వాళ్ళంతా కూడా ఏ చట్టం చెప్పబోయినప్పుడు కూడా ఒక కోటలాగా ప్రతి దాంట్లో కూడా పదవ పందారం దగ్గర నుంచి తీసుకుంటే అన్ని రంగాల్లో కూడా యాభై శాతం పైచీలకు మహిళలకి స్థానం ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడైనా ఉందంటే అది కేవలం ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేశారన్న విషయాన్ని ఈ సందర్భంగా గర్వంగా చెప్పదలుచుకున్నారు అదేవిధంగా బహిరంగ వర్గాలకు సంబంధించి కూడా తన మంత్రివర్గంలో ఎవరు కూడా ఊహించని విధంగా బలహీన వర్గాల ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి రాష్ట్రాల్లో సైతం కూడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో బలహీన వర్గాల వారికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి మంత్రివర్గంలో వాళ్ళని తీసుకున్నటువంటి భయనం కానీ ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పడానికి కూడా భయపడే విధంగా నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీలనే భావాన్ని సమాజంలో అందరూ కూడా కలిసి ఉండాలా పూలేగార ఆలోచనలు ఆయన ఆశయాల్ని పుడుగుపుచ్చుకున్నటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సమాజంలో వెనకడుగు అడుగులో ఉన్నటువంటి వెనుగుబడి వర్గాలుగా ఉన్నటువంటి అన్ని వర్గాలను కూడా దగ్గరకు చేర్చుకొని ఈ రాష్ట్రంలో వారిని కూడా ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా అన్ని అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితులు కూడా ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రమే మనం చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి నేను వస్తా ఉంటే చెప్తా ఉన్నారు నేను ఒక అడిగా పూలే గారి జీవితం గురించి ఫ్రెండ్స్ తో మాట్లాడుతూ ఉంటే అసలు పూలే గారి జీవితమే రాజశేఖర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు విద్యకు సంబంధించి తీసుకున్నటువంటి కార్యక్రమాలు వారి పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కూడా దానిలో జ్యోతిరావు పూలే గారు కనపడతారు అందుకే జగన్మోహన్ రెడ్డి గారి అభినవ జ్యోతిరావు పూలే అన్న ప్రజల హృదయాల్లోంచి వచ్చినటువంటి ఆ భావంతో ఈరోజు ఈ రాష్ట్రంలో సమాజంలో అట్టడుగు వర్గాలన్నీ కూడా ఆయనకి తోడుగా నిలబడుతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం వాళ్ళ అధికారం లేకపోవచ్చు కానీ అధికారం ఉన్నా లేకున్నా జ్యోతిరావు పూలే గారి ఆశయాన్ని ముందుకు తీసుకోవడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ముందు వరుసలో ఉంటుందన్న ఆలోచనని భావాన్ని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ మరోసారి ఆయనకి ఘనమైనటువంటి అర్పిస్తూ ఆయన భౌతికంగా లేకపోయినా కూడా ఆయన మానసికంగా మన అందరి హృదయాల్లో స్థిరస్థాయిగా ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మారుమోగుతూ ఉంటాయి ఆయన మన మనసులో ఎప్పుడు కూడా చిరంజీవిలాగా ఆయన ఎప్పుడు కూడా మన హృదయాల్లో చెరగనటువంటి స్థానం సంపాదించుకున్నటువంటి వ్యక్తిగా మరోసారి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంతో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరో ముందు అడుగులు వేయటానికి సిద్ధంగా ఉందన్న అంశాన్ని సందర్భంగా చెబుతూ आयन की घनमेंट निवास्ता थैंक यू थैंक यू जोह जोहा जोह जोहा जोह जोहा जोह